పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలలో ముప్పైవ భాగం చూస్తున్నాము. గత వీడియోలలో ఎన్నో రకాల విషయాలు, ఎన్నో రకాల పుట్టుమచ్చల గురించి, వాటి యొక్క ఫలితాలు ఏమిటి, విఫలంగా ఉండేటటువంటి పుట్టుమచ్చలు ఏమిటి అనేది పూర్తిగా చెప్పడం జరిగినది. ఆ యొక్క వివరాలు తెలుసుకోవాలి అనుకున్న వారు గత వీడియోలు పూర్తిగా చూడవచ్చు. ఈరోజు ఈ వీడియోలో ముక్కు ముక్కు ప్రక్కన ఉన్నటువంటి పుట్టుమచ్చల గురించి తెలుసుకుందాము. వాస్తవికంగా ముక్కు ఒకరికి పెద్దగా ఉంటుంది, ఒకరికి చిన్నగా ఉంటుంది. ముక్కు పెద్దగా ఉండి రంధ్రములు పెద్దగా ఉన్నవారు ముక్కు సూటితనము ఎక్కువగా ఉండడము, బోళాతత్వము ఎక్కువగా ఉండడము లాంటిది చూస్తారు. అదే చిన్నటి ముక్కు సన్నటి రంధ్రములు ఉన్నవారికి కొంత మాట్లాడినప్పటికీ కూడా అంతర్గతంగా వేరేదొకటి పెట్టుకొని బయటికి ఒకటి మాట్లాడుతున్నారని అర్థం చేసుకోవచ్చు. పుట్టుమచ్చ ముక్కు చివరి కనుక ఉంటే ఆలోచించే శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకు తగినటువంటి శక్తి సామర్థ్యాలు వారికి ఎక్కువగా ఉంటాయి. ఏ పనైనా కూడా అటో ఇటో తేల్చుకొని రావడానికి ఎక్కువగా సిద్ధపడుతూ ఉంటారు. ఏ పనిని కూడా వాయిదా వేయకుండా త్వర త్వరగా పూర్తి అవ్వడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు.